హర నమ పార్వతీపతే హర హర మహాదేవ హర. యావన్ మంది భక్త మహాశయులకి కార్తీక మాస శుభాకాంక్షలతో తెలియచేయడం ఏమనగా, మనకి ఈ సంవత్సరంలో ఈ కార్తీక మాసములో నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు మనకి పోలీస్ స్వర్గం తెలిసిందే. అంటే పోలేమ్మ చరిత్ర అందరికీ తెలిసిందే. చాలా మంది స్త్రీ వనితామణుల యొక్క ధర్మ సందేహం ఏమిటయ్యా అంటే అందరూ అనేక పరిపక్వాలుగా సంశయాలు ఎల్లబుచ్చుతున్నారు. ఏమిటంటే పోలీస్ స్వర్గం నాడు శుక్రవారం వచ్చింది కదా, అమ్మవారిని ఆ నదిలో విడవచ్చా, దానం చెయ్యొచ్చా అనే అపోహాలు పడుతున్నారు. కాబట్టి అటు అపోహాలు ఏమీ అనుమాన పడక్కర్లేదు, అందరూ ఆచరించవచ్చు. ఎందుకంటే ఇది మన కూతుర్ని పెళ్లి చేసి పుట్టింటి వారికి నుంచి మెట్టింటి వారికి వెళ్ళేటప్పుడు మంగళవారం శుక్రవారం వాటికి మాత్రమే చెప్తుంది. ఇది తల్లిని తీసుకొస్తున్నాం. ఒక తల్లి తన కూతురుకి పెళ్లి చేసిన తర్వాత ఆ యొక్క మెట్టింటి వారి పంపించేటప్పుడు అట్లాంటి వాటికే ఇది మనం తల్లిని తెచ్చుకుంటున్నాము. మన కన్న తల్లికి తాంబూలం ఇట్లా ఉదాహరణ శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు కానీ మీరు పూజలు చేస్తే అనేక మంది ముత్తైదువులు పిలిపించి తాంబూలం ఇస్తున్నారా లేదా? అప్పుడు లేని పట్టింపుడు దేనికి? కొంతమంది పెద్దలు చెప్తారు, వయసులో పెద్దది కాదు జ్ఞానంలో పెద్దది ఉండాలి. దీంట్లో శాస్త్రం ఏంటి అంటే చక్కగా అమ్మవారికి శుక్రవారం మంగళవారం రావటం మీ ఇంటికి ముత్తైదుగా వచ్చి తాంబూలం తీసుకుంటుంది. కాబట్టి నదిలో గాని ఒక పాత్రలో జలము పోసి అందులో దీపం పెట్టుకొని ఆ దీపాన్ని వదలటం కానీ, దేవాలయంలో కానీ ఆశ్రమంలో కానీ మీ అర్చక పౌరోహితులు కానీ సంప్రదించి వారికి ఒక గ్రాసము అంటే ఒక మాసంలో కానీ వారంలో కానీ సంబంధించిందా ఒక భుక్తి సంబంధించిన కూరగాయలు, బియ్యము, పచారు సరుకులు, దీపదానము మరియు సాలగ్రామము, గోదానము, పాలు, పెరుగు, నెయ్యి ఈ యొక్క గోదానంతో సంబంధించింది వెండితో గాని ఏదైనా సమర్పిస్తే సంవత్సరం మొత్తం ఉపవాసం ఉంటే ఎంత పుణ్యమో, ఈ యొక్క కార్తీక మాసంలో స్వామివారికి నిత్యం అభిషేకం చేస్తే ఎంత ఫలితమో అటువంటి యొక్క ఫలితము ఈ యొక్క తొమ్మిది రోజుల్లో నెల రోజుల్లో చేయలేని ఫలితము ఆ రోజు వస్తుంది, దీక్షా ఫలితము. కొంతమంది నెల రోజుల్లో ఇబ్బంది కలగచ్చు, ఆటంకాలు రావచ్చు, అనారోగ్యాలు రావచ్చు, చేయలేకపోతారు. అటువంటి మనోవ్యధన కలిగినప్పుడు ఈ తరుణోపాయం పోలీస్ స్వర్గం నాడు చక్కగా మన mangalagiriలో వెంచేసి ఉన్న శ్రీ గంగా ప్రవరంబా సమేత మల్లేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మీ దీపదానాలు తీసుకోవడానికి ప్రధాన అర్చకులు నా కుమారుడు మహేషు, మేము మీకు సాలగ్రామం దొరక్కపోతే వెండి గోదానమైనా సరే దాని శక్తానుసారముగా మీకు సమర్పించి ఆ ద్రవ్యంతో మేము స్వీకరిస్తాము. వాటిల్లో ఏంటంటే ఫలితం మీకు ఏ టైంలో ఎలా ఉంటారో తెలీదు. ఇవాళ ఉన్న రోజు రేపు ఉండదు, కింద సంవత్సరం ఉన్న వాళ్ళు ఇవాళ ఉండదు. కాలోహి బలవాన్ కర్తా సతతం సుఖదుఃఖయోహ. అటువంటి ప్రమాదాలు తప్పటానికి, అకాల మృత్యువు, అపమృత్యువు, భయాందోళన తొలగడానికి, స్త్రీకి సౌభాగ్యం కలగడానికి, సౌభాగ్యం అంటే తన భర్త కుటుంబ ఆరోగ్యం ఉన్నట్లే, అటువంటి తరుణోపాయం మృత్యుంజయుడి యొక్క భయాందోళన తొలగి ఈ పోలీస్ స్వర్గం నాడు దీపదానము, సాలగ్రామ దానము, గోదానము, వస్త్రదానం ఇవ్వడానికి అందరికీ అర్హత కలిగింది. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్యం, చిన్నపిల్లలు, పెద్దలు, వృద్ధులు, దంపతులు, వితంతువులు కూడా ఇవ్వచ్చండి. మృత్యు అనేది అందరికీ ఒక్కటే, ఆరోగ్యం అనేది అందరికీ ఒక్కటే, భక్తి అనేది అందరికీ ఒకటే. ఎటువంటి అపోహాలు, అభూత వాస్తవాలు, అనమ్మకాలు పెట్టుకోకుండా, ఎవరి మాటలు వినకుండా శుక్రవారం ఆచరించి ఈ నవంబర్ ఇరవై ఒకటో తేదీ నాడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం చక్కగా ముత్తైదుగిస్తే విడి రోజుల్లో మీరు వెయ్యి దానాలు ఇచ్చినా ఆ రోజు ఒక్క పత్రదానం, ధాత్రీఫలము, ఉసిరి దానము గాని దీపదానం ఇచ్చినచో మీ అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ప్రతి ఒక్కరికి నేను సనాతన ధర్మ పరిరక్షణ సేవా ట్రస్ట్ తెలిదేవరపల్లి శ్యామసుందర శాస్త్రిగా, అర్చక పర్యవేక్ష పురోహితుడిగా కార్తీక మాసంలో అందరికీ సుఖ సంతోషాలు కలగాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఓం నమః శివాయ.